Justice for World Human Rights జాతీయ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశాల అనుసారము ఈరోజు బాల్కొండ బోధన్ కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గ చైర్మన్గా శ్రీ కర్రోల్ల సాయిల్ గారిని నియమించడం జరిగింది. మరి సమాజంలో ఎక్కడైతే వ్యక్తికి హక్కులకు భంగం వాటిల్లుతుందో అక్కడ ఆ హక్కులను తను స్వీ కాల ఎక్కడైతే రూపుమాపుతూ జరుగుతుందో అటువంటి దాంట్లో స్వేచ్ఛగా జీవించడానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను వాడుకునే విధంగా ఈ యొక్క సంస్థ పనిచేస్తున్నది. దీనిలో భాగంగా ప్రజలకు ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి, మరి ఈరోజు ఏదైతే ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కు అనేది కనీస బాధ్యతగా ప్రతి ఒక్క వ్యక్తి సమాజంలో ముందుకొచ్చి ఆ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని, మరి దాని ద్వారా అభివృద్ధికి ఆటంకం లేకుండా ఉండడానికి ఈరోజు ఓటు హక్కే ప్రధాన కారణమని బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగాన్ని మనం హక్కుగా భావించి దాంట్లో కులం అతీతలకు అతీతంగా ఉన్నటువంటి హక్కులను మనం అందరం వినియోగించుకొని ముందుకెళ్ళాలని, మరి అదేవిధంగా ఏదైతే బా బాల కార్మికులు కావచ్చు, అవి మన గృహ నిర్బంధం కావచ్చు, చిత్రహింసలు కావచ్చు, రకరకాలైనటువంటి వాటిలో వ్యక్తులందరూ కూడా నలిగిపోతున్న తరుణంలో అటువంటి వాళ్లకు సంస్థ ద్వారా ఒక హక్కును కల్పించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా సంస్థలో జాయిన్ కావాలని ఈ పత్రికాముఖంగా కోరుకుంటూ, మరి పాత్రికేయులందరికీ కూడా ఇటు ప్రింట్ మీడియాకు మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు మా ద్వారా నేను అభినందనలు తెలుపుతూ, మరి నా పేరు వచ్చేసి మామిడాల మనోహర్, సోషల్ మన జాతీయ ప్రధాన.
మీడియా మిత్రులకు మరియు press, electronic media, print media వాళ్లకు నమస్కారాలు. ఈరోజు బోధన్ పట్టణంలో Social Justice for World Human Rights Council ఆధ్వర్యంలో బోధన్ కాన్స్టిట్యూషన్ చైర్మన్గా సాయిలు సుభాష్ గారిని నియమించడం జరిగింది. ఈ హ్యూమన్ రైట్స్ యొక్క బాధ్యతలు ఏంటి అనగా అంటరానితనము నిర్మూలన, బాల్య వివాహాలు, బాల కార్మికులు ఇలాంటి కార్యక్రమాలపైన అవగాహన ఇస్తూ గవర్నమెంట్లో కూడా ఏమైనా కార్యక్రమాలు వాళ్ళ ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకపోతే కూడా వాటిపైన కూడా మేము స్పందించడానికి ముందుకు కూడా వస్తామని, అదే కాకుండా బ్లడ్ డొనేషన్స్, ఆర్గానిక్ డొనేషన్స్, ఎక్కడన్నా విలేజ్లలో కానీ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేసి ఎవ్రీ మంత్ ప్రతి నెల మేమే చుట్టాల్లాగెళ్ళి వాళ్ళకు పలకరించి ఒక వంద రూపాయలు ఓ నూట యాభై రూపాయలు తినేటి వస్తువులు కొని ఇచ్చేసి ఇచ్చేస్తే ఆ మా చుట్టాలు వచ్చిర్రని పాపం వాళ్ళ ఆనందంతో కూడా మాకు సగం కడుపు నిండినట్లుంటుండే. ఇలాంటి సోషల్ వర్క్ కార్యక్రమాలు చేయడానికి మేము ఇది చేయడం జరుగుతుంది సార్. నేను కూడా మరి అలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటా సార్. సామాజిక సేవ అంటే నాకు కూడా ఇష్టమే సార్, మరి నేను కూడా చేయాలనుకుంటున్నాను సార్. అంటే మీది ఎక్కడ అని అడిగితే సార్ మాది బోధన్. మరి బోధన్ కాన్స్టిట్యూషన్ చైర్మన్గా ఉండండి, చుట్టుపక్కల ఉన్న మండలాలు కూడా నేను చూసుకొని చేస్తాను సార్ అని అనగానే సాయిలు సుభాష్ గారిని కాన్స్టిట్యూషన్ చైర్మన్గా నియమించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింటింగ్ మీడియా వారికి, అదేవిధంగా నన్ను బోధన్ కాన్స్టిట్యున్సీ చైర్మన్గా నియమించినటువంటి మా యొక్క Social Justice for World Human Rights Council national chairman doctor Koppula Vijay Kumar గారికి, అదేవిధంగా మన నేషనల్ జనరల్ సెక్రటరీ మామిడాల మనోహర్ గారికి, అదేవిధంగా మన సౌత్ ఇండియా చైర్మన్ అయినటువంటి డాక్టర్ గంప హన్మగౌడ్ గారికి, అదేవిధంగా మన స్టేట్ డైరెక్టర్ అయినటువంటి మాలెప్ నారాయణ సార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పైన నమ్మకం ఉంచి నాకు ఈ యొక్క నియోజకవర్గ చైర్మన్గా నియమించినందుకు నేను మన Social Justice for World Human Rights యొక్క విధి నిర్వాహకం ఏదైతే ఉందో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకుంటూ సక్రమంగా ఫాలో అవుతూ మున్ముందుకు మన యొక్క కాన్స్టిట్యున్సీ యొక్క అభివృద్ధికి, అదేవిధంగా మానవ హక్కుల యొక్క అభివృద్ధికి పాటుపడతాననేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
Very good. Malepu Narayana, Social Justice for World Human Rights Council state డైరెక్టర్గా నేను ఇప్పుడున్నాను. ఈ సమావేశానికి మన కర్రల సాయిలు యొక్క అపాయింట్మెంట్ను కొరకు మేమందరం వచ్చినాము. డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఇంకా ఇక్కడ ఈ ఎలక్షన్ మూమెంట్లో ఏది ఓటు హక్కు గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి కూడా మేము మాట్లాడాలంటే చెప్పాను అనుకున్నాము. అది మా మిత్రులు కూడా అందరూ వాడవాడల ప్రచారం కూడా చేయాలి. అయితే చాలామంది ఇవాళ మనకు ఓటును వినియోగ యువత ఓటును సద్వినియోగం చేసుకోలేకపోతున్నది. ఎందుకంటే మేము ఎక్కడ చూసినా sixty percent sixty five percent మాత్రమే జరుగుతున్నది. దాంట్లో ఎక్కువ యువత ఈ ఓటు హక్కును పాల్గొనలేక పోతున్నారు. దాని తద్వారా దొంగ ఓట్లు కానీ లేకుంటే ఎటువంటి దానితోటి సంఘ విద్రోహ శక్తులు రాజకీయంలోకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీ విలువైన ఓటు హక్కును తప్పనిసరి వాళ్ళు వినియోగించుకొని వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఒక మంచి ప్రతి ప్రతినిధులను వాళ్ళు ఎన్నుకోవాలంటే చెప్పి నేను కోరుతున్నాను. దీంతో మా యొక్క ఈ మా హెచ్ఆర్సి సభ్యులు వాడవాడలా తిరుగుతూ ప్రజలను చైతన్యవంతులు చేయాలంటే చెప్పి నేను కోరుతూ ఉన్నాను.